నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves A Nagar బ్రాంచ్లో ఉన్నానండి. ఈరోజు అన్నీ కూడా ఏమనుకున్నామంటే పట్టు చీరలు కొత్త స్టాక్ రాగానే కూడా నాకు వాళ్ళు వెంటనే ఫోన్ చేయడం, నేను రావడం జరిగిపోయింది. అయితే పట్టు చీరలు అన్నీ కూడా ఒక మంచి బడ్జెట్ అనుకున్నాం మనం, మరీ కాస్ట్లీ కాకుండా.
ఓకే అండి. మీడియం రేంజ్ నుంచి మనకు హై రేంజ్ వరకు చూపిస్తాం మేడం.
అచ్చా, ఓకే, అలా స్టార్ట్ చేద్దాం. మీరు వీడియోని స్కిప్ చేయకండి, చీరలు అయితే బాగున్నాయి. నచ్చిన వారు ఆన్లైన్, లేదనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
స్టార్టింగ్ వచ్చేసి seven thousand nine ninety five madam.
Seven thousand nine ninety five పిల్లలకి హాఫ్ శారీస్ లాగా కూడా ప్లాన్ చేయొచ్చు కదా.
పిల్లలకి ప్లాన్ చేసేయండి. ఇవన్నీ కూడా
అసలు ఇదే చీర సెవెన్లో ఉంటుంది, ట్వెల్వ్లో ఉంటుంది, ఫిఫ్టీన్లో ఉంటుంది, ఫిఫ్టీ థౌజండ్లో కూడా ఉంటుందండి.
అన్ని రేంజెస్ ఉంటాయి.
అంటే వీటికి జరీ మారుతూ వస్తుంది,
జరీ మారుతుంది, మీకు క్వాలిటీ కూడా మారిపోతుందండి.
మారిపోతుంది.
ఇవన్నీ కూడా seven thousand nine ninety five madam.
బాగున్నాయండి. సెవెన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో మాకు మంచి బడ్జెట్లో చాలు అని అనుకుంటే మీరు ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు
స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ చూడొచ్చు మేడం.
కదా, ఎక్కువ ఉంటాయి.
జస్ట్ చూపిస్తున్నా మీకు.
అవును.
ఇంకొకటి వీటిల్లోనే ఇది డబల్ వర్క్ వస్తుంది మేడం.
ధర ఎంత ఉంటుంది ఇవి?
ఇది twelve thousand nine ninety five madam.
అచ్చా, ఇంకొంచెం నెక్స్ట్ క్వాలిటీకి వెళ్ళిపోతున్నాం.
కొంచెం నెక్స్ట్ క్వాలిటీ అండి,
అవును, మనకు అసలైన పట్టు చీరల క్వాలిటీలోకి వెళ్ళిపోతున్నామండి.
ప్యూర్ మెటీరియల్ వస్తుంది.
ఇవి ఏం చేస్తున్నారంటే ఫిఫ్టీన్ సెవెంటీన్ అలా ఉండి దీని మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని ఈ రేటుకి ఇస్తున్నారు. అలా కాకుండా సఖీలో ఎప్పుడు డిస్కౌంట్ ఇవ్వరు కదా, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక అది ఉన్న ఉన్న ధర ఉన్నట్టే. అది కూడా బాగుంది.
ఇందులోనే టర్నింగ్ బార్డర్ మేడం, ప్యూర్ కంచిలోనే twelve thousand nine ninety five వస్తుంది, టర్నింగ్ బార్డర్ వస్తుంది.
అచ్చా, ఇది కూడా బాగుంది.
ఇప్పుడు పిల్లలకి లంగాలకు కూడా తీసుకోవచ్చు మీకు అలా.
పిల్లలకి హాఫ్ శారీస్ అట్లా వెళ్ళొచ్చు, హాఫ్ శారీస్ ఫంక్షన్కి ఇలా కట్టచ్చు.
ఇప్పుడు కొంతమంది రేఖా సారీస్ కావాలంటున్నారు, ఇలా సెల్ఫ్,
ఆవిడ కట్టడం కాదు కానీ ఇంకా మొత్తం ప్రతి షాప్లోనూ సినిమా యాక్టర్ రేఖ గారిని తలుచుకుంటున్నామండి.
అదే ఇదంతా షేడ్ సెల్ఫ్ వస్తుంది మేడం.
రేఖను తర్వాత జ్యోతిక వాళ్ళిద్దరూ కట్టారు.
జ్యోతిక గారు వాళ్ళు గోల్డ్ కట్టారు, మనమేమో పీచ్ కలర్ చేయించామన్నమాట.
బాగుంది సార్, పీచ్ కలరు. ఎంతవరకు ఉంది ఇది cost?
ఇది twelve thousand nine ninety five అలా ఉంటుంది మేడం.
అచ్చా, ట్వెల్వ్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో వస్తుందండి, పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు. మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇందులోనే మనకి కొద్దిగా హై రేంజ్కి వెళ్దామంటే ఇలా
అచ్చా, తర్వాత రేంజ్.
తర్వాత range eight thousand five hundred అలా వస్తుంది మేడం.
అచ్చా, ఇది కూడా
గోల్డ్కి లెవెండర్ కలర్ బోర్డరు, బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ మేడం, డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి.
ఇది కూడా బాగుంది. అచ్చా, డిజైనర్ బ్లౌజ్ వచ్చి ఇది కూడా బాగుందండి. అంటే ఇంకా నెక్స్ట్కి వెళ్తాను అని అనుకుంటే eighteen thousand four ninety ఫైవ్లో మీకు ఈ చీర వస్తుంది.
four ninety five. ఇట్లా మోడల్స్ మేడం. బార్డర్ కంచి బార్డర్ కాకుండా జామ్దాని బార్డర్ అండి.
ఇది కూడా చాలా బాగుంది కదా.
డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి.
జామ్దాని బార్డరు, మిడిల్లో మీనాకారి వీవింగ్ వచ్చింది.
నేను
ఇప్పుడు ఈ చీరలు కూడా బాగా ఫ్యాషన్ అండి. ఇది కూడా మీకు eighteen thousand nine nine ఫైవ్లో వస్తున్నాయి.
eight thousand change ఉంటుంది. ఇందులోనే వెరైటీస్ మేడం. ఇవి స్టోర్ని విజిట్ చేస్తే చాలా వెరైటీస్ చూడొచ్చు.
అవును, ఇది కూడా చాలా బాగుంది.
జస్ట్ మీకు మోడల్ చూపిస్తున్నా.
ఇవన్నీ ఎయిటీన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో మీకు వస్తాయి.
కంచిలోనే సెల్ఫ్ వీవింగ్ మేడం ఇది.
ఇది కూడా చాలా బాగుంది, కలర్ బాగుంది కదా.
కంచి పట్టులో వీటిలో కూడా కలర్స్ ఉంటాయండి.
అంటే బడ్జెట్ల వారీగా మనం చూపిస్తున్నాము, అంటే స్టోర్ని విజిట్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. బాగుంది కదా.
మీకు ఇష్టమైన రెడ్ కలర్
<laughs> పూర్తి రెడ్ కూడా కాదు, రెడ్ పింక్ మిక్స్డ్ అండి.
డబుల్ షేడ్ వస్తుంది మేడం, డబుల్ షేడ్ వస్తుంది, చాలా బాగుంటుందండి.
అద్భుతంగా ఉంది చీర, చాలా బాగుంది. ఇది కూడా మనకి eighteen thousand nine nine ఫైవ్లో వస్తుంది.
nine ninety five అండి,
పట్టు శారీ, ప్యూర్ పట్టు శారీ, చాలా బాగుంది.
ప్యూర్ పట్టు అండి.
అంటే ఇక్కడ మనం seven thousand nine nine five నుంచి స్టార్ట్ చేసి అన్ని రకాల ధరలు చూసుకుంటూ వెళ్తున్నాం. మీరు ఏ ధర కావాలంటే ఆ ధరలో మీరు ప్లాన్ చేసుకోవచ్చు. పట్టు చీరలు బాగుంటాయండి. పెళ్ళిళ్ళ నిమిత్తం మీరు పర్చేజ్ చేయాలనుకుంటే స్టోర్ని విజిట్ చేయొచ్చు.
వీటిల్లోనే మనకి మీనాకారి డిజైన్ మేడం,
ఇది కూడా చాలా బాగుంది. మిడిల్ కలర్ బార్డర్ మంచి peach colour, sea blue colour వచ్చింది, చాలా బాగుంది.
సీ బ్లూ వచ్చేసి peach combination అండి, పీచ్ మంచి లెవెండర్ అండి, సెల్ఫ్ సెల్ఫ్
సెల్ఫ్కి వెళ్ళిపోతామంటే ఇలా వెళ్ళిపోవచ్చు, సెల్ఫ్కే వెళ్తామంటే ఇలా వెళ్ళిపోవచ్చు అండి. ఇలా కాకుండా కొంచెం ట్రెడిషనల్గా వెళ్తాము అని అనుకుంటే ఆ శారీస్ కూడా ఉన్నాయి, చూపిస్తానండి.
మనకి
నాకు Sakhi the house of Kanchi weaves బ్రాంచ్లో ఎక్కువగా ట్రెడిషనల్ డిజైన్స్, ఆ పాత మధురాలు అవి ఇష్టం. అవి కూడా ఒకసారి చూసేద్దాం.
వింటేజ్ కలెక్షన్ అండి,
వీడియోని మీరు స్కిప్ చేయకండి. సఖీ వారి దగ్గర నాకు బాగా నచ్చిన చీరలు రాగానే అన్నారు సతీష్, మీకు ఇష్టమైన చీరలు వచ్చాయండి అని.
Vintage collection madam,
vintage collection ఇది కూడా ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
బాగుంటుంది సార్. ఇది twelve thousand nine ninety five starting madam.
అచ్చా, ఇంకా అక్కడి నుంచి మన రేంజ్ మనం ఎలా పెట్టుకుంటే ఆ రేంజ్ కండి.
కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వచ్చినాయి, కాంబినేషన్స్ కూడా మీకు బాగా నచ్చే కాంబినేషన్సే.
అది కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది. ఇవి మనకి ట్రెడిషనల్ డిజైన్స్లో వస్తాయండి. పెళ్లి కూతురికి ఇలా మీరు మీనాకారీలు వెళ్ళినా మనకి ఇలా తీసుకోవచ్చు. లేదంటే పెళ్లి కూతురు ఒక పెళ్లి కూతురుని చేసినప్పుడు కూడా చక్కగా మీరు ఇలా వింటేజ్ కలెక్షన్కి వెళ్ళొచ్చు అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఇవి.
ఇందులోనే కలర్స్ చెక్స్ కూడా వస్తాయి మేడం, స్మాల్ పప్పీ చెక్స్ అని fourteen thousand nine ninety five ఉంటుంది, టూ థౌజండ్.
అచ్చా, చెక్స్ మోడల్ వస్తుంది. ఇది ఎంతవరకు ధర పెరగచ్చు? అచ్చా, ఇంకొక టూ థౌజండ్ పెరుగుతుంది. చక్కగా ఉన్నాయండి, చాలా బాగుంది.
కాంబినేషన్స్ అన్నీ కూడా బాగుంటాయి.
బా ఎంత బాగుందో, మంచి లేత ఆకుపచ్చకి మంచి అలా వచ్చింది, బ్రింజాల్ కలర్ వచ్చిందండి.
వంకాయ కలర్ అండి, బ్రింజాల్ కలర్,
చాలా బాగుంది ఈ శారీ.
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి వీటిలో.
చాలా ఇలా ఫోర్టీన్ థౌజండ్ వాటిలో ఇట్లా తీసుకుంటే చిన్న ఫంక్షన్స్కి వాటి కట్టుకోవడం కూడా బాగుంటాయి. అది కలర్ బాగుంది
మీ ఇష్టమే. ఎల్లో,
కదా, ఎల్లో. <laughs> నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, vintage collection.
పికాక్ కలర్,
Next green and maroon చూడండి ఎంత బాగుందో చీర. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. బార్డర్లో మళ్ళీ మీనాకారి వీవింగ్. బా ఎంత బాగుందో సారీ, ఓపెన్ చేస్తుంటేనే భలే ఉంది. ఎంత ఉందమ్మా ఇది కాస్ట్?
కలర్ కాంబినేషన్ బాగుంటుందండి.
Fifteen thousand nine ninety five madam.
Fifteen thousand nine nine ఫైవ్లో మీకు ఈ మోడల్ వస్తుందండి. అంటే మీరు బడ్జెట్ పెట్టుకోవచ్చు, మీ బడ్జెట్ ఎలా అంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ ఎంత బాగా నచ్చిందంటే సతీష్ ఏమంటున్నారంటే నన్ను తీసేసుకోమని చెప్తున్నారు, కొని నారా ఆలోచిస్తున్నా.
తీసేసుకోండి, కాంబినేషన్ బాగుంది మేడం, చాలా బాగుంది colour.
చాలా బాగుందండి చీర, అసలు సిసలు వింటేజ్ కలెక్షన్, ప్యూర్ పట్టు.
Border double border,
ఇది మనకు వచ్చే ధర seventeen thousand nine nine five. మెత్తగా ఏమంటారంటే పట్టు కుసుమాలు అంటారు కదా, అలా ఉంది.
blouse madam, pure society madam. అది సొసైటీ పట్టు ప్యూర్ కంచి, చాలా బాగుంది సార్,
సొసైటీ పట్టు చాలా బాగుంది. బా ఎంత బాగుందో ట్రెడిషనల్ శారీ అండి.
కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఉన్న కలరే కానీ నాకు ఇది మళ్ళీ తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంది. మీకు కూడా నచ్చితే మీరు చేసుకోవచ్చు. ఇలాంటి చీరలు సఖీలో చాలా బాగుంటాయండి.
ఇందులోనే మేడం ఇదో వెరైటీ గ్యాప్ బార్డర్ వచ్చి
అంటే ఇది పొగడినా చీర, ఇప్పుడు దీన్ని పొగడమంటావా?
రెండుని రెండు తీసుకోండి, రెండు ఇద్దాం మీకు.
<laughs> రెండు అంటావా? వావ్, బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా చాలా బాగుంది.
ఇది కంచి society twelve twelve thousand nine ninety five.
ఇది మీకు తక్కువకే వస్తుందండి, twelve thousand nine nine ఫైవ్కే వస్తుంది.
అన్ని కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి,
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి ట్రెడిషనల్ డిజైన్స్.
ఒక్కోటి ఒక్కో ప్యాటర్న్ మేడం. ఇందులో మనకి సిల్వర్ బార్డర్స్, సిల్వర్ చిన్న బుటాస్, పేస్టల్ కలర్స్ కావాలంటే pastel colours,
ఇది కూడా చాలా బాగుంది.
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. ఇప్పుడు ఈ ప్యాటర్న్ ట్రెండీ మేడం. ఇది పల్లకి బార్డర్ అంటున్నారు, పల్లకి బార్డర్
పల్లకి బార్డరు ఎంత బాగుందో చూడండి, చిన్ని బార్డర్ తోటి వచ్చింది.
చిన్న బార్డర్తో వస్తుంది.
అసలు ట్రెడిషనల్ శారీ అనమాట. చిన్న బార్డరు, ఇక్కడ పల్లకి డిజైన్ వచ్చింది. పెళ్ళిళ్ళకి చక్కగా ఉంటుందండి.
దాంట్లో డిజైన్స్ కలర్స్
ఇందులో రెండు కలర్స్ ఉన్నట్టున్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, లైలాక్ colour, Green ఉంది, చిన్న బార్డర్, మనకు సొసైటీ కంచిపట్టివి, చిన్న బార్డరు, ఇక్కడేమో మళ్ళీ పల్లకి బార్డర్.
గ్రీన్ ఒకటి, three colours madam. అందులోనే ఇదో వెరైటీ అండి, టర్నింగ్ బార్డర్ అండి,
చాలా బాగుంది చీర. బ్యూటిఫుల్ శారీ అండి. అసలు ఎంత బాగుందంటే చీర.
మంచి కలర్,
ఈ డిజైన్స్ ఇక్కడ మనకు బాగా దొరుకుతాయి.
టర్నింగ్ బార్డర్స్. బార్డర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి మేడం మీకు.
డిఫరెన్స్ క్లాత్ కూడా చాలా బాగుంది.
ప్యూర్ మెటీరియల్ వస్తుంది మేడం. ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ నుంచి ట్వెల్వ్ థౌజండ్ స్టార్ట్ అవుతాయండి.
మంచి లైట్ కలర్ అండి, ఎంత బాగుందంటే లైట్ కలర్, కూల్గా ఉంది. రేటు కూడా మనకి ట్వెల్వ్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లోనే వస్తుంది ఇది.
ఇవన్నీ బార్డర్స్ డిఫరెంట్ అనమాట.
ఇది కూడా బాగుంది.
ఇది కూడా పల్లకి బార్డర్ మేడం.
అచ్చా, పల్లకి బార్డర్ వచ్చింది. పల్లకి బార్డర్ వచ్చి ఇంత బాగున్న చీర కూడా ట్వెల్వ్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లోనే వస్తుందండి. నెక్స్ట్ గ్యాప్ బార్డర్.
ఇందులోనే గ్యాప్ బార్డర్ వస్తుంది మేడం, జుమ్కీ బుట్ట అనమాట.
నేను ఈ జుమ్కీ డిజైను గ్యాప్ బార్డర్లో వసుధలో తెచ్చుకున్నాను, మీ సఖీ వాళ్ళ వసుధలో, విజయవాడ నుంచి తెచ్చుకున్నానండి.
ఆహా, ఇప్పుడు
గ్రీన్ చీర నేను కట్టాను, మీరు చూసారు కూడా. మిడిల్లో అంతా కూడా చెక్స్ వచ్చింది.
మంచి ఇల్లు అండి కాంబినేషన్.
ఇది కూడా చాలా బాగుంది. బాగు, మంచి చీర. ఇది కూడా కలర్ బాగుంది, హల్దీ ఫంక్షన్కి కరెక్ట్గా ఉంటుంది. జుమ్కీ డిజైన్ ఇది కూడా మనకి తక్కువకే వస్తుందండి.
Twelve thousand nine ninety five madam.
twelve thousand Nine nine ఫైవ్లోనే మంచి పట్టు చీరలు, చాలా బాగుంది ఇది కూడా.
అందులోనే మేడం కోరా స్టైల్ వస్తుంది అన్నమాట. అది కోరా పట్టు అండి,
వావ్, ఎంత బాగుందో. బార్డర్ కూడా చాలా బాగుంది. ఇవి బాగున్నాయండి. ఆ మీనాకారి కంటే కూడా ఇవి నాకు బాగా నచ్చాయి. Thirteen thousand nine nine ఫైవ్లోనే మంచి మంచి చీరలు.
nine ninety five ఇది కాంబినేషన్. ఇది మంచి లెవెండర్కి వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది,
ఇది కూడా చాలా బాగుంది. వచ్చి ప్లస్ మళ్ళీ మనకి బార్డర్లో లైన్స్ కూడా వచ్చాయి కదా, పెద్ద పెద్ద బుటీస్.
ఊసీ లైన్స్ వస్తాయండి.
ఎంత బాగుందో చీర. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. ఇందులో మనం చూపించినవన్నీ కూడా twelve thousand nine nine five నుంచి స్టార్ట్ అయ్యి eighteen thousand nine nine five వరకు మాత్రమే చూపించాం. ఇది ఎంత బాగుంది కదా.
ఇదో వెరైటీ అండి.
ఇందులో కలర్
బార్డర్లో వచ్చి చెక్స్ వస్తుంది madam, small checks, sari అంతా బుట్ట అండి.
checks అంటే పూర్వం మోడల్స్ అనమాట ఇవన్నీ.
వింటేజ్ కలెక్షన్ ఇప్పుడు బాగా మళ్ళీ రన్నింగ్ అవే వస్తున్నాయి చాలా వరకు డిజైన్స్. వీటిలో మనకి బ్లూ కలర్,
కలర్స్ బాగున్నాయండి. బ్లూ కలర్ కూడా చాలా బాగుంది ఇందులో.
కొన్ని వాటికి ఏంటంటే పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఇప్పుడే వచ్చాయి ఇవి. ఆ పార్సిల్స్ అన్నీ ఓపెన్ చేసి కొన్నేమో ఫ్యాన్సీ శారీస్ షూట్ చేసాము, కొన్నేమో పట్టు చీరలు. బాగా కలర్ కూడా చాలా బాగుంది. మీరు నచ్చేస్తే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. Twelve thousand nine nine five నుంచి స్టార్ట్ అవుతున్నాయి.
ఇది twelve thousand four ninety five madam. ఇది twelve thousand four ninety five.
ఇది కూడా చాలా బాగుంది కదా. Twelve ninety nine nine five నుంచి fourteen nine nine five, sixteen nine nine five, eighteen nine nine five అలా ఉన్నాయి. ఆ చెక్స్ మోడల్ కూడా చూపించండి. ఆ చెక్స్ మీ దగ్గరే దొరుకుతాయి.
Sakhi special అండి ఇది, స్మాల్ చెక్స్ మన దగ్గరే,
ఎన్నిసార్లు ఈ చీర వదిలేసానో నేను. రెండు సార్లు సెలెక్ట్ చేసుకుని రెండు సార్లు వదిలేసానండి.
చాలా బాగుంటుంది సారీ.
మళ్ళీ కొత్త కలెక్షన్ కలెక్షన్ వచ్చింది చక్కగా.
కలర్స్ కూడా చాలా వచ్చినాయి మేడం.
ఇది రేట్ కూడా చాలా తక్కువ ఉందండి, eight nine nine five.
Eight nine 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 five
నేను ఆ రోజు ఎల్లో తీసుకుని కింద దాకా పట్టుకెళ్ళి మళ్ళీ పట్టుకొచ్చేసాను. అన్నీ ఎల్లోలే అవుతున్నాను. ఈసారి మానేది లేదు, కొనేసుకుంటున్నా ఇంకా.
colours తీసుకోండి, చాలా బాగుంది సారీ.
చాలా బాగుందండి. ఎలా ఉందండి ఎల్లో? ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే పట్టు కూడా ఎయిట్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో కొన్ని చోట్ల పాలిస్టర్ వస్తుంది, కానీ ఇక్కడ మనకి పట్టు మిక్స్ అవుతుంది.
ఫీల్ వేరే ఉంటుంది మేడం ఇది, ఫీల్ అనేది.
క్లాత్ కూడా చాలా బాగుంటుందండి, మంచిగా ఉంటుంది. మీకు గుర్తొచ్చే ఉండాలి. రెండు సార్లు పక్కన పెట్టుకుని వదిలేసాను ఈ చీర. ఈసారి గ్యారంటీకి తీసేసుకుంటా. నెక్స్ట్ చీర
అందులోనే కాంట్రాస్ట్ మేడం, ఇది వెరైటీ.
ఆ మోడల్లోనే కాంట్రాస్ట్, కొంచెం కంచి బోర్డర్.
ఆ మోడల్ కాంట్రాస్ట్, కొంచెం కంచి బార్డర్ వస్తుంది బ్లౌజ్.
బాగున్నాయండి చీరలు, నాకు తృప్తిగా అనిపించాయి. ఎయిట్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో ఎంత బాగున్నాయో చూడండి.
అందుకే రమ్మన్నాం మేడం మేము.
పదిలోపు ఇగో ఇదొక చీర, మంచి మంచి చీరలు వస్తున్నాయి పదిలోపు. నెక్స్ట్ ఇంకా ఆరణి పట్టులాగా ఆరణి చెక్స్ అండి, చెక్స్ శారీ.
ఆరణి పట్టు, ఆరణి చెక్స్ అండి.
ఇది అసలు బయట ఎక్కడా లేదు, వీళ్ళ దగ్గర తప్ప ఇంకెక్కడా లేదండి.
చెక్స్ కస్టమర్ కావాలని ఆర్డర్ పెట్టాను మేడం. ఇవి
Nine nine five, nine thousand nine nine five. ఎంత బాగుందో సొసైటీ చీర, భలే ఉంది.
ఒక కస్టమర్ వచ్చి నాకు ఇలానే కావాలి సారీ అని చెప్పి చేపించామండి.
చిన్న బార్డరు, అసలు రావట్లేదమ్మా ఇవి ఎక్కడా కూడా. చాలా బాగుంది.
వాళ్ళకి ఎక్కడ దొరకట్లేదండి, మీరు చేపిస్తారంట కదా అని అడిగితే చేపించామన్నమాట.
ఇది కూడా బాగుంది. ఎంత బాగున్నాయి, చిన్న బార్డరు, చక్కగా అందంగా ఉంది చీర. టెంపుల్స్ కడితే ఎంత బాగుంటుందోనండి.
దాంట్లో మీడియం బార్డర్ కూడా వస్తుంది చెక్స్, మీడియం బార్డర్.
అచ్చా, ఇదే చెక్స్లో మీడియం బార్డర్.
ఇది వచ్చేసి త్రిబుల్ నైన్ ఫైవ్ మేడం.
అచ్చా, చాలా బాగున్నాయి. అంటే టెన్ థౌజండ్ బిలోలో ఇంతంత బాగున్నాయండి పట్టు చీరలు.
Varieties, ఇదో వెరైటీ కలర్.
చాలా బాగుంది చీర, బ్యూటిఫుల్ శారీస్. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ సతీష్,
ఇది లైట్ వెయిట్ వితౌట్ బార్డర్ వస్తుంది మేడం. అంటే శారీ అంతా కూడా మీకు లైన్స్ వస్తుంది, ఓన్లీ బార్డర్లో వచ్చేసి బుట్ట వస్తుంది మేడం.
ఇప్పుడు గోల్డ్ కడుతున్నారు కదా, దాని బదులు ఇది కూడా కట్టచ్చు.
ఇప్పుడు ఇలా కూడా కట్టుకోవచ్చు.
బాగుంది, వితౌట్ బార్డర్ తోటి బాగుంది.
Seven thousand two ninety five madam.
చాలా తక్కువ, సెవెన్ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో. క్లాత్ ఎంత బాగుందో చూడండి. ఏ డిస్కౌంట్ లేకుండానే ఒక మాట గట్టిగా చెప్పాలంటే ఏమీ లేకుండానే చక్కగా మనకి మంచి ధరకు వస్తున్నాయి.
డిస్కౌంట్ ఏముంది మేడం, ఎక్కువ చెప్పి తగ్గించడం అంతే. ఎక్కువ చెప్పి తగ్గించడమే డిస్కౌంట్ అంటే.
సఖీలో పట్టు చీరలు కానీ ఇందులో చూపించాలంటే నాకు కూడా కాన్ఫిడెంట్ ఉంటుందండి, ఎందుకంటే క్లాత్ బాగుంటుంది, రేటు రీజనబుల్గా ఉంటుంది. ఎంత బాగుందో సెవెన్ థౌజండ్ చేంజ్లో కూడా చాలా బాగున్నాయి.
వీటిల్లో కూడా మనకి గ్యాప్ బార్డర్ వచ్చింది madam. Six nine nine five అండి.
ఇది కూడా బాగుంది.
కాంబినేషన్ చూడండి ఎలా ఉంది,
సిక్స్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో ఎంత మెత్తటి పట్టు శారీయో చూడండి, ఎక్కడ పాలిస్టర్ కలవలేదు, చక్కగా ఉంది.
లైట్ వెయిట్ ఉంటుందండి సారీ.
ఇది కూడా చాలా బాగుంది. అంటే బడ్జెట్ రేంజ్లో పట్టు చీరలు చాలు పెళ్ళికి మాకు అని అనుకునేవారు మీరు హాయిగా షాపింగ్ చేసుకోవచ్చు.
ఇందులోనే బార్డర్లో పికాక్స్ వస్తాయి మేడం,
చాలా బాగుంది. పికాక్స్ వచ్చాయి, పికాక్స్లో మళ్ళీ మీనాకారి వీవింగ్ వచ్చింది.
మీనాకారి వస్తుంది.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలాంటి డిజైన్స్ చాలా ఉంటాయి.
ఒక్కోటి ఒక్కో ప్యాటర్న్ వస్తుంది మీకు డిజైన్స్.
ఇది కూడా చాలా బాగుంది. ఎంత బాగున్నాయి శారీస్. ఫంక్షన్ అన్నప్పుడు ఒక ఐదారు ఈవెంట్స్ కడతాం కదండి, ఈ బడ్జెట్ నుంచి వెళ్ళొచ్చు మీరు.
వీటిల్లోనే పటోలా డిజైన్ మేడం ఇది,
అచ్చా, మీ మధ్యలో పటోలా డిజైన్.
మధ్యలో పటోలా వస్తుంది.
నేను ఇన్నాళ్ళు రాక ఈ వెరైటీస్ అన్నీ మిస్ అయ్యానండి.
అందుకే రండి మేడం మా దగ్గరికి ముందు ఒకసారి వీడియో చేయండి అంటున్నాం మేము.
<laughs> పాపం నేను అడిగానని వేరేవి కాకుండా కొత్త పార్సిల్ ఓపెన్ చేసి మరీ ఇచ్చారండి మనకి.
<laughs> ఎందుకంటే మీ సర్ప్రైజ్ చాలామంది అడుగుతున్నారండి.
ఇవి కూడా ఎంత ఉంది ఇది Price?
Five nine nine five madam, nine five patola, Kanchi Kanchi border వస్తుంది.
Five nine nine five. ఇంత బాగున్నాయండి patola weaving వచ్చి బడ్జెట్ రేంజ్లో పట్టు చీరలు భలే ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది.
చాలా కలర్స్ ఉన్నాయి మేడం. స్టోర్ని విజిట్ చేస్తే చాలా కలర్స్ చూడొచ్చు. ఇంకా
చీర మొత్తం ఊసీ లైన్స్ వచ్చాయండి, దాంట్లో వీవింగ్ మళ్ళీ పటోలా వీవింగ్ వచ్చింది, చిన్న కంచి బోర్డర్ వచ్చింది.
పటోలా డిజైన్స్ వస్తాయి,
ఎంత బాగున్నాయి శారీస్.
కలర్స్ ఉంటాయి మీకు.
ఇవి ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ లోపు వస్తాయి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్ కూడా వెళ్దాం, ఇటు వేసేసుకోండి. పట్టు చీరలతో పాటు ఇప్పుడు నేను ఓపెన్ చేయించాను కదా, కొన్ని మంచి ఫ్యాన్సీ ఐటమ్స్ వచ్చాయండి, అవి కూడా ఒకసారి చూస్తుంది. ఎందుకంటే పెళ్ళి అంటే పట్టు చీర మాత్రమే కాదు కదా.
పెళ్లి కూతురు అన్ని రకాలు కావాలి కదండి.
ఇది బాగుంది. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
ఇది గ్లాస్ టిష్యూ మేడం. ఇది దాంట్లోనే థ్రెడ్డింగ్ వర్క్ వస్తుంది మొత్తం.
అదే నేను అనుకున్నానా పోయా.
ఇది స్టార్టింగ్ ఏంటంటే మనకి త్రీ ఫోర్ నైన్ ఫైవ్ నుంచి స్టార్టింగ్ అవుతుంది మేడం.
చాలా బాగుంది. త్రీ ఫోర్ నైన్ ఫైవ్లో మంచి శారీ అండి,
నైన్ ఫైవ్ ఇప్పుడు రిసెప్షన్కి కూడా కొంతమంది ఫ్యాన్సీ శారీస్ కావాలంటున్నారు మేడం, అలాగా ఇలా వాడుకోవచ్చు.
కట్టుకోవచ్చు. బాగున్నాయి, బాగున్నాయండి ఈ శారీస్.
వీటిల్లో మనకి ఇందులో ఇదే వెరైటీ మేడం వర్క్లో three seven nine five stone work వస్తుంది.
బా కదా, ఎక్కువ వర్క్ వచ్చి చాలా బాగుంది. ఎంత బాగుందో శారీ.
పెళ్లి కూతురు చేయడానికి అలా కూడా బాగుంటాయండి మనకు.
అలా వాడచ్చు.
ఫస్ట్ క్లాత్ బాగుంది, మీరు ఇచ్చిన బడ్జెట్కి ఎంత బాగుందో అసలు.
అన్నీ కూడా గ్లాస్ టిష్లోనే. బ్లౌజ్ కూడా చూడండి, నెక్ డిజైన్, హ్యాండ్స్ అండి.
చాలా బాగుందండి ఈ చీర, పిల్లలకి భలే ఉంటుంది. క్లాత్ కూడా బాగుంది, ప్లస్ వర్క్ కూడా చాలా బాగుంది.
ఇందులోనే డిజైన్స్ మేడం. ఇది శారీ అంతా ఫుల్ థ్రెడ్డింగ్ వర్క్ వస్తుందండి.
ఇది కూడా చాలా బాగుంది. అచ్చా, శారీ అంతా పళ్ళు వచ్చి మొత్తం శారీ అంతా వస్తుందండి, రెండు వైపులా బార్డర్ ఇలా వస్తుంది.
శారీ అంతా వస్తుందండి, శారీ మొత్తం వస్తుందండి. త్రీ సిక్స్ నైన్ ఫైవ్లో వస్తుంది మేడం,
అచ్చా, త్రీ సిక్స్ నైన్ ఫైవ్లో మీకు ఈ శారీస్ వస్తాయి.
నైన్ ఫైవ్ అండి. వాటిలో కూడా కలర్స్ ఉంటాయి మేడం మీకు.
ఇది ఒక కలరు,
పిస్తా కలర్, లావెండర్,
చాలా బాగున్నాయండి ఇవి. అంటే పిల్లలకి నాకైతే నచ్చాయి, మీరు నచ్చితే తీసుకోవచ్చు. ఇది గ్లాస్ టిష్యూ వస్తుంది. ఒకటి రెండు సార్లు మించి పిల్లలు కట్టట్లేదు, అటువంటప్పుడు మరీ పది పదిహేను వేలు కంటే కూడా ఇలా వెళ్ళొచ్చు.
కొద్ది బార్డర్ స్టైల్లో ఇదో వెరైటీ మేడం.
సేమ్ ఇదే మోడల్ ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్లో వచ్చిందండి కాస్ట్లీలో. అంత బడ్జెట్ అవసరం లేదు, అలా ఫ్యాన్సీ శారీ కడతా ఉంటే దీనికి వెళ్ళిపోండి, లేదు లెహంగా లాగా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇందులోనే మనకి మీనాకారి వస్తుంది మేడం బార్డర్లో, ఎయిట్ చేంజ్లో వస్తుంది మేడం.
ఇది కూడా బాగుంది. మిడిల్ మిడిల్ అదే ఫ్యాబ్రిక్ వస్తుంది.
షిమ్మర్ మెటీరియల్ వస్తుంది మేడం, షిమ్మర్ వస్తుంది.
షిమ్మర్ వచ్చిందండి.
బ్లౌజ్ ఇదిగోండి,
ప్యూర్ పట్టుకి ఇలా ఇచ్చారు. అవి ఫిఫ్టీన్ టు ట్వంటీ ఉన్నాయి. అసలు అలా చూసుకుంటే ఇది హ్యాపీ కదా, హాయిగా ఒకటి రెండు సార్లు కట్టుకోవచ్చు.
బ్లౌజ్ అండి. తీసుకోవచ్చు,
పైగా బ్లౌజ్ చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఎప్పుడైనా కట్టేసుకోవచ్చు. ఇవి హాయిగా ఉంటాయండి, కలర్స్ ఉంటాయి వాటిలో.
ఇది ఒక కలర్. ఇవి బాగున్నాయండి వర్క్ సారీస్ అన్నీ బాగున్నాయి.
ఎల్లోయిష్ గోల్డ్, ఇందులోనే hand work madam. Six thousand ninety five అండి ఇది.
ఇంకొంచెం నెక్స్ట్కి వెళ్ళాం మనం.
నెక్స్ట్ అండి
ఇది కూడా బాగుంది.
హ్యాండ్ వర్క్ వస్తుంది మనకి.
ఇదంతా కూడా హ్యాండ్ వర్క్, హ్యాండ్ తోటి చేయాలి తప్పదు, ఇది మిషన్ మీద అవ్వదు.
దీని స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ బ్లౌజ్ వర్క్ ఇస్తాడు madam, Designer blouse వస్తుంది,
సో ఆ వర్క్కి మళ్ళీ designer blouse. ఓకే, బ్యాక్స్ అంతా కూడా మంచి డిజైన్ వచ్చింది.
బ్యాక్ సైడ్ వర్క్ వస్తుంది,
అంటే పెళ్లి నిమిత్తం వస్తే హాయిగా ఫ్యాన్సీ కావాలన్నా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా బ్లౌజ్ రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇవన్నీ వర్క్ శారీస్. నెక్స్ట్ నెక్స్ట్ ఇందులో కూడా ఏంటంటే ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చి ఫ్యాబ్రిక్ ఏంటండి?
వీటిల్లో ఇది క్రేప్ జార్జెట్ మేడం. ఇది సిక్స్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అండి, six thousand two ninety five.
tissue వచ్చింది, కొంచెం టిష్యూ add అయింది.
Tissue బేసిక్కే
శారీ అంతా వీవింగ్ స్టైల్ వచ్చింది.
వీవింగ్ స్టైల్ వస్తుందండి. దీనికి కూడా బ్లౌజ్ వర్క్ ఇస్తాడు మేడం.
క్లాత్ బాగుంది ఇది కూడా,
బ్లౌజ్
వర్క్ బ్లౌజ్. నెక్స్ట్ ఇందులో బ్లూ శారీ, ఆ తర్వాత శారీ అన్నింటికి కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజులు ఇచ్చారు.
దీనికి కాంట్రాస్ట్
మీకు నచ్చేస్తే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అంటే రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది, ఫ్రీ సైజ్ వస్తుంది, మీకు తగినట్టుగా మీరు స్టిచ్ చేయించుకోవాలి.
ఆల్ట్రేషన్ చేయించుకోవచ్చు అండి.
సేమ్ అందులోనే మరొక వెరైటీ.
ఇదే వెరైటీ. ఇది బ్రాషో స్టైల్లో వస్తుంది మేడం. కానీ బ్రాషో అంటే ఆ మెటీరియల్ వేరు, ఇది ఇది నెట్టెడ్ స్టైల్లో వస్తుంది అన్నమాట.
అచ్చా సరే అచ్చా షిమ్మర్లోనే మనకు కొంచెం నెట్ స్టైల్లో వచ్చింది, కానీ లైట్ టిష్యూ యాడ్ అయ్యింది.
షిమ్మర్ నెట్ అనమాట, నెట్ స్టైల్ వస్తుంది.
ఇదంతా కూడా మనకి చక్క బార్డర్లా ఇచ్చారు వర్క్. బ్లౌజ్ బాగుంది కదా, బ్లౌజ్ మంచిగా వచ్చిందండి, ఇదంతా వర్కే.
ఇది బ్లౌజ్.
ప్లస్ బ్యాక్ సైడ్ కూడా మంచిగా వర్క్ వచ్చింది.
దీని ప్రైస్ దీని ప్రైస్ వచ్చేసి five thousand five ninety five madam.
అచ్చా, ఫైవ్ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో ఇలా వర్క్ తోటి వస్తాయి.
Five ninety five.
చిన్న బడ్జెట్లో హాయిగా చిన్న ఫంక్షన్కి కట్టుకునే శారీస్ ఇవి
పార్టీ వేర్కి కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, బాగుంటాయండి.
కదా. పార్టీ వేరు, పిల్లలు ఎక్కడికి వెళ్ళినా కూడా కట్టుకోవచ్చు, బాగున్నాయి.
బ్లౌజ్ రెడీమేడ్ బ్లౌజ్లో చాలా వెరైటీస్ వచ్చినాయి మేడం. ఇందులోనే షిమ్మర్ అనమాట, షిమ్మర్ జార్జెట్ అండి.
షిమ్మర్ జార్జెట్ వచ్చింది.
Seven three nine five
ఇది క్లాత్ ఇంకా బాగుంది. ఎంతవరకు ఉంది ఇది?
seven three nine five madam.
అనుకున్నాను <laughs> సిక్స్ దాటుతుందని, ఎందుకంటే ఇంకా ఫినిషింగ్ వచ్చేసిందండి ఇది.
మీకు నచ్చిందంటే అలా ఉంటుంది,
ఓ బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
మీకు నచ్చిందంటే అలాగే ఉంటుంది.
<laughs> ఇది చాలా బాగుందండి, ఫ్యాబ్రిక్ బాగుంది. అంటే మీరు three thousand five ninety five నుంచి స్టార్ట్ చేసుకుని మీరు రేటు పెంచుకుంటూ వెళ్ళొచ్చు, మీ ఇష్టం అది.
స్టార్ట్.
ఇంకా
ఇది పార్టీ వేర్, కొద్దిగా పెళ్లి కూతురికి అలా వేసుకోవాలన్నా కూడా పార్టీ వేర్ శారీస్
ఇది కూడా చాలా బాగుంది.
టెన్ థౌజండ్ చేంజ్ ఉంటుంది మేడం. ఇది బ్లౌజ్
టెన్ థౌజండ్ అంటే ఇంకొంచెం కాస్ట్లీలో కావాలి మాకు, చిన్నగా వద్దు అని అనుకుంటే ఇలా టెన్ థౌజండ్లో కూడా మీరు వెళ్ళచ్చు.
పార్టీ వేర్కి దాంట్లోనే ఇదే వెరైటీ అండి.
బాగున్నాయి శారీస్. ఇది కూడా cloth చాలా బాగుందండి.
Party wear blouse heavy work,
Heavy work designer sarees ఇవన్నీ కూడా.
nine thousand ninety five madam. ఇది
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. చక్క మగ మగ్గం వర్క్ వచ్చారు, మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ అది ఇంకా బాగుంది చూడండి, లైట్ కలరు హెవీ వర్క్ వచ్చింది.
పేస్టల్ కలర్ వస్తుంది. Ten thousand one ninety five madam.
చాలా క్లాత్ కూడా చాలా బాగుంది, మొత్తం హ్యాండ్ వర్క్.
Hand work వస్తుంది, కంప్లీట్ హ్యాండ్ వర్క్,
మనం ఈవినింగ్ పార్టీస్కి, రిసెప్షన్కి, లేకపోతే మెహందీలకి అలా పిల్లలు కట్టుకోవడానికి చాలా బాగుంటాయి.
చాలా బాగుంటుంది సార్. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ అండి, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
వావ్, <laughs> అవును, ఇది ఇంకా ఫైన్ క్వాలిటీ అండి.
ఫైన్ క్వాలిటీ అండి. కాంబినేషన్ చాలా బాగుంది.
అంటే ఇవి కాకుండా ఇక్కడ ఏంటంటే కోరా సారీస్, మైసూర్ సిల్క్, ఆ తర్వాత చందేరి అన్నీ ఉంటాయి ఈ ఫస్ట్ ఫ్లోర్లో.
అన్ని వెరైటీ అన్ని వెరైటీస్ ఉంటాయండి.
ఇది కూడా బాగుంది కదా, ఇది బార్డర్ కూడా చాలా బాగుంది.
జార్జెట్, షిఫాను, కొంతమంది ఆఫీస్ వేర్కి పా ప్రింటెడ్ సిల్క్ గట్రా కావాలంటారు, అవి కూడా ఉంటాయి మనకి. టసర్ సిల్క్, అన్ని వెరైటీస్ ఉంటాయి.
అచ్చా, చాలా కొత్త వెరైటీస్ వచ్చాయండి. నేను అంటే వీలైనంతలో కొన్ని ఎవరికి ఏ డిజైనర్ శారీ అవసరమో అలా చేసుకుంటూ వచ్చాను. మీకు ఇంకా కావాలంటే మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
ఇది పళ్ళు వచ్చి ఓన్లీ థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం.
ఇది కూడా బాగుంది.
ఇది
ఇలా వస్తుంది ఫ్యాబ్రిక్. పైగా మీకు పళ్ళు దగ్గర చక్కగా ఇవి బాగా వస్తాయి, ఫ్లోరల్ కదా.
థ్రెడ్ వర్క్ వస్తుంది శారీ మొత్తం అలా.
బ్లౌజ్ ఎలా ఇచ్చారు?
బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
అచ్చా, శారీ అంతా ఇలా యాప్లిక్ వర్క్ వచ్చింది డిజైన్.
ఇదిగోండి కాంటా వర్క్ బ్లౌజ్, కాంటా వర్క్ వస్తుంది.
ఇది చాలా బాగుంది శారీ. ఎంత ఉందమ్మా ఇది? నా వైపు ఉందా?
Five seven nine five madam.
చాలా బాగుంది. Five seven nine five blouse, designer blouse వచ్చింది. ఈ వర్క్ కూడా చాలా బాగుంది.
Colours అంటే డిజైన్లు మారుతాయి మీకు ఇందులో.
అబ్బో మంచి కలర్,
పికాక్స్ అలా వస్తుంది మేడం, పళ్ళు పికాక్స్.
వావ్ చాలా బాగుంది ఇది కూడా. ఇవి బాగా వచ్చాయండి, బాగున్నాయి మొత్తం. ఇవి మీకు సఖీవారి అన్ని బ్రాంచెస్లోనూ ఉన్నాయి. ఇది బాగా నచ్చింది నాకు, చాలా బాగుంది ఈ వర్క్. ఇది హైలైట్ అవుతుందండి బాగా. నా దగ్గర సేమ్ ఇది ఉంది.
ఇందులో ఇందులో మనకి ఫైవ్ వన్ నైన్ ఫైవ్ నుంచి starting madam, five four nine five వరకు ఉంటాయి మీకు, ఫైవ్ సెవెన్ వరకు ఉంటాయి.
అవును సేమ్ శారీ నేను రెండు మూడు సార్లు కట్టాను, మీరు అడిగారు కూడా. చాలా కంఫర్ట్గా అనిపించిందండి, బాగుంది కూడా చీర. Next work శారీ,
అంతే వర్క్ శారీలోనే లైన్స్ వస్తాయి మేడం. ఇది
లైన్స్ వచ్చి మనకి బార్డర్ అంతా కూడా మగ్గం వర్క్ బార్డర్ హెవీగా ఇచ్చారు. ఎంతవరకు ఉంది ఇది Cost?
బ్లౌజ్ కూడా designer blouse madam. Eight thousand five ninety five madam.
బాగుంది ఇది కూడా. షిమ్మర్ ఫ్యాబ్రికే వస్తుంది, కాకపోతే లైన్స్ వీవింగ్ లాగా. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్.
బ్లౌజ్ అండి
బ్లౌజ్ హెవీ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అంతా కూడా వర్క్ ఇచ్చారు. మనం మామూలుగా చేయించుకున్నా రెండు మూడు వేలు అవుతుంది.
ఇదిగోండి.
అలా కంటే కూడా ఇలా రెండు మూడు సార్లు కట్టుకోవచ్చు ఇట్లా అయితే. ఇది కూడా చాలా బాగుంది. డిజైనర్ శారీస్ కూడా చాలా కొత్తవి వచ్చాయి. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు.
చాలా వెరైటీస్ వచ్చినాయండి. స్టోర్ని విజిట్ చేస్తే చాలా వెరైటీ చూడొచ్చు మేడం కూడా.
ఇది కూడా బాగుంది.
ఎంత థ్రెడ్డింగ్ వర్క్, టిష్యూ మీద థ్రెడ్డింగ్ వర్క్ వస్తుంది మేడం.
టిష్యూ కదా ఇది, థ్రెడ్ వర్క్ వచ్చింది, చాలా అందంగా ఉంది ఈ చీర కూడా.
పళ్ళు డిఫరెంట్ మేడం,
బాగుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది. ఈ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు మీరు.
బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి ఫ్లవర్స్ ఇస్తాడు.
మనము కట్టుకోవచ్చు, పిల్లలు కూడా కట్టుకోవచ్చు అండి. సెవెన్ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో మీకు ఈ శారీ వస్తుంది.
అందులోనే ఇదే వెరైటీ అండి.
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
సిక్స్ ఫైవ్ నైన్ ఫైవ్ అండి.
ఇది కూడా బాగుందండి. లైట్ కలర్, క్లాత్ కూడా బాగుంది, మంచిగా ఉంది. వర్క్ కూడా చాలా బాగుంది.
బార్డర్లో మనకి పికాక్స్ వస్తాయి మేడం.
మంచి కాస్ట్లీ శారీ, ఒక ట్వంటీ థౌజండ్ శారీ లాగా కనబడుతుంది.
ఏంటంటే ఇలా వస్తుంది మేడం.
అలా చూపించమ్మా, బాగుంది, చాలా బాగుంది. బాగుంది, ఇది చాలా బాగుంది శారీ. అది బాగుంది, తర్వాత ముందు చూపించింది కూడా చాలా బాగుంది. మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందులో కలర్స్ ఉన్నాయి.
వర్క్లోనే పైతానీ స్టైల్ మేడం ఇది.
అచ్చా, వర్క్లోనే పైతని స్టైల్.
పైతానీ స్టైల్.
ఇది కూడా బాగుంది. మునియా బార్డర్ వచ్చింది.
మునియా బార్డర్ వస్తుంది.
ఉమ్.
వర్క్ మనం చేయించాం మేడం. కొంతమంది పైతానీ ఇష్టపడతలే, డిజైన్లు కావాలంటున్నారు.
ఆ, ఇది కూడా చాలా బాగుంది. ఇవి బాగున్నాయండి, ఎందుకంటే ఇక మనకి చాలా ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్గా ఉంది. దాని మీద అన్నీ కూడా ఎంబ్రాయిడరీ డిజైన్లే, చాలా బాగున్నాయి.
ఇది మునియా వర్క్ వస్తుంది madam.
Muniya work three thousand nine nine five నుంచి స్టార్ట్ అవుతున్నాయి, టెన్ థౌజండ్ వరకు ఉన్నాయి.
Muniya work.
సో మీరు మీ బడ్జెట్ ప్రకారం వెళ్ళొచ్చు. Sakhi the house of Kanchi weaves A S Rao Nagar branch నుంచి ఇవి చేశారండి. ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంది, మనం అన్నీ చూపించలేం కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేయండి. Thank you Satish గారు.
Thank you madam.
Thank you.